మరి దుమ్ములపేటలో సేవ చేస్తున్నారు. అద్భుతమైన సేవ. మరి చివరి దినాల్లో దేవుడు చేతిలో బలమైన పాత్రగా మన అనేకమైన చోట్ల సువార్త చేస్తూ ప్రభు నామను మహింపరుస్తున్నారు. ఈ రాత్రి మన సంఘానికి వచ్చి వారి వాక్యోపదేశం అందించుట మనకెంతో ఆశీర్వాదము. మరి దేవుడి నామాన్ని చప్పట్లు కొడుతూ సమయంలో వరకు అప్పగించుకుందాం.
మొదటిగా మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామానికి వందనాలండి. అలాగే నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి స్థానిక దైవజనులు మరి మోషే గారి వాళ్ళ అబ్బాయిలందరికీ కూడా యేసుక్రీస్తు నామంలో వందనాలు. కూడి వచ్చిన సంఘానికి మరి అభిషక్తులు ప్రార్థనా పరులైనటువంటి దైవజనులు ఉన్నారు, వారందరికీ కూడా యేసుక్రీస్తు నామంలో వందనాలు. మరి మీకు కూడా వందనాలండి. దేవుని స్తోత్రం చెప్దాం. హల్లెలూయా. అందరి చేతి పైకి ఎత్తాలి. హల్లెలూయా. వాక్యం వినేటప్పుడు మన మనసు దేవుని వాక్యం మీదే ఉండాలి. దైవజనులు మంచి విషయాలు చెప్పారు. ఆసక్తి కలిగి ఉంటే దేవుడు ఎన్నో గొప్ప కార్యాలు మన జీవితంలో చేస్తాడు. వచ్చిన మీ అందరూ ఆసక్తితో వచ్చారని నేను నమ్ముతున్నాను. కాబట్టి దేవుడు తప్పకుండా మీ జీవితంలో గొప్ప కార్యాలు చేస్తాడు. కాబట్టి దేవుని వాక్యం చూద్దాం. యాకోబు రాసిన పత్రిక ఐదో అధ్యాయము పదమూడు వచనం ఎవరైనా చదివి సహకరించండి. బైబిల్ని వారు, బైబిల్ లేని వారు నా వైపే చూడండి. దేవుని వాక్యం మీకు అర్థమయ్యేలాగా పరిశుద్ధాత్మ దేవుడు మీలో ఎవనికైనను శ్రమ సంభవించిన అతడు ప్రార్థన చేయవలెను.
ప్రార్థన చేయవలెను. ఎవనికైనను సంతోషము కలిగిన అతడు కీర్తనలు పాడవలెను.
ఎవనికైనను సంతోషము కలిగిన అతడు కీర్తన పాడవలెను. దేవుని స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. నిద్రొచ్చే టైంలో పాస్టర్ ఏంటి హల్లెలూయా చెప్పిందని అనుకుంటున్నారా? హల్లెలూయా ఖచ్చితంగా చెప్పాలి మనం. ఇది పరలోక రాజ్యంలో మనం చేయబోయేటంటే ఒక సాధన అనమాట. ఈ పదం పరలోక రాజ్యంలో ఉంది. కాబట్టి దయచేసిన ప్రతి ఒక్కరు కూడా దేవుని మాటల మీద మీ ఆసక్తిని కనుపరచాలని ప్రేమతో మనం చేస్తున్నాం. మీలో ఎవరికైనా శ్రమ సంభవిస్తే ప్రార్థన. ఏంటి కష్టం వచ్చినప్పుడు ఎవరైనా పాటలు పాడతారా? మీరు ఆన్సర్ ఇవ్వాలి. ఏంటి మనం కష్టంలో బాధలో ఉన్న పాటలు వస్తాయి, మనకు కన్నీరు వస్తుంది కళ్ళల్లోంచి కదండి. పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు మనందరితో మాట్లాడుతున్నాడు. మీలో ఎవరికైనా శ్రమ సంభవిస్తే మీరు ప్రార్థన చేయాలి. మన గ్రామంలో ఒక ఇల్లు అంటుకుంది అగ్ని ప్రమాదంలో. అది అక్కడ ఆరిపోయి మన వరకు రాకుండా ఆగుతుందండి? చెప్పాలి. అది కాలుకుంటూ ఖచ్చితంగా మన దగ్గర కూడా వస్తుంది. ఒకవేళ ఈ కాకినాడ ప్రాంతంలో మనం చాలా నిర్భయంగా, సంతోషంగా, స్వేచ్ఛగా దేవుని పని చేయొచ్చేమో. మన భారతదేశంలో పలు ప్రాంతాల్లో చాలా భయంకర హింసలు భరిస్తున్నారు మన దేశ ప్రజలు.
కాబట్టి శ్రమ దినాల్లో మనం ఉన్నాం కాబట్టి కన్నీటితో మనం ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. ప్రార్థన చేయవలసిన బాధ్యత దేవుడు మనందరి మీద ఏం చేయండి పెట్టాడు. సంపూర్ణమైన భక్తియు మాన్యతయు కలిగి సుఖముగాను నెమ్మదిగా బ్రతుకు నిమిత్తము. అది ఎక్కడ అనుకుంటున్నారేమో ఆ సుఖము నెమ్మది ఇక్కడ కాదు. ఎప్పుడు మన దేవుడు పర్మనెంట్గా ఉండేది ఇవ్వాలనుకుంటాడు. ఏమనుకుంటాడండి? పర్మనెంట్. ఇది పర్మనెంట్ కాదండి. ఏదో ఒక రోజుని మన తండ్రులు మన తాతలు ఎలా విడిచిపెట్టి వెళ్ళిపోయారో మనం కూడా ఖచ్చితంగా దీన్ని విడిచిపెట్టి అక్కడ వెళ్తాం. కాబట్టి సంపూర్ణమైనటువంటి మాన్యత, భక్తి, నెమ్మది, సుఖంగా బ్రతకాలంటే మనుషులందరి కొరకు, రాజుల కొరకు మనం ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. ఇప్పుడు కూర్చున్న మనమందరం కూడా వాక్యం చెప్తున్న నాతో సహా ఎలాంటి ప్రార్థనా జీవితాన్ని కలిగి ఉన్నాం అనేది ఒక్కసారి పరీక్ష చేసుకోవాలి. ప్రార్థన లేకపోతే మన ఇల్లు ఇసుక మీద కట్టిన ఇల్లులా ఉంటుందండి. ఎలా ఉంటుందండి? ఇసుక మీద కట్టిన ఇల్లులా ఉంటుంది. సడన్గా తుఫాను వస్తే, వరదలు వస్తే ఆ ఇల్లు కట్టిన చోట్ల ఉండదు, ఆ ఇల్లు కనబడనే కనబడదు. ఈరోజు దేవుని సన్నిధికి వచ్చి దేవుని వాక్యాన్ని వింటున్న మనము శ్రమ మనకు సంభవించలేదని, ఎక్కడో మణిపూర్ రాష్ట్రంలో జరిగిందని, ఎక్కడో పక్కనున్నటువంటి తెలంగాణలో జరిగిందని మనం మౌనంగా ఉంటే ఎంత మాత్రం కూడా మన భక్తికి అర్థం లేదండి. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనందరితో మాట్లాడుతున్నాడు. మీలో ఎవరికైనా శ్రమ సంభవిస్తే అతడు ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. బైబిల్లో చాలా మంది భక్తులు ప్రార్థన ద్వారా గొప్ప విజయాలు వాళ్ళ అనుభవపూర్వకంగా ఇక్కడ రాశారు. ప్రియమైన దేవుని సంగమ, నా జీవితంలో నా వ్యక్తిగతంగా నేను బాల్యంలో ఉన్నప్పుడు నేను ఎప్పుడూ చనిపోవాలి. నా తల్లి చేసిన కన్నీటి ప్రార్థన వల్ల ఈరోజు నేను హాఫ్ సెంచరీ పూర్తి చేసుకొని ఇంకా మీ ముందు సజీవంగా ఉన్నాను. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఎంతమంది తల్లులు ఇక్కడ ఉన్నారో వాళ్ళందరూ కూడా మీ పిల్లల కోసం ఏం చేయాలి? కన్నీటి ప్రార్థన చేయాలి. రేయి మొదటి జామున వేకువనే లేసి మీ పసిపిల్లల ప్రాణం కొరకు నీళ్లు కుమ్మరించినట్లుగా దేవుని సన్నిధి హృదయాన్ని కుమ్మరించాలి. ఎంతమంది తల్లులు కన్నీటితో మీ పిల్లల కొరకు ప్రార్థన చేస్తున్నారు ఒక్కసారి మీకు మీరు పరిశీలన చేసుకోండి. చెప్పడం చాలా సులువు అండి ప్రార్థన చేయడం అన్నాం. ఒక్కసారి గంట మోకాళ్ళ మీద ఉండి ప్రార్థన చేస్తే ఆ అనుభవం మనకు అర్థమవుతుంది. ఎంతోమంది ప్రార్థనా పరులు, భక్తులు ఆనాడు చేసిన కన్నీటి ప్రార్థనే ఈరోజు మనం ఈ విధంగా స్వేచ్ఛగా దేవుని ఆరాధన చేసుకోగలుగుతున్నాం. ఆ కన్నీటి ప్రార్థన మనం చేయగలిగితే మన తర్వాత తరాలకు మనం ఏం చేస్తాం? మార్గం సరళం చేస్తాం. ఈరోజు దేవుని వాక్యం ఎంతో భారంతో మనతో మాట్లాడుతుంది. ప్రతి స్త్రీ, ప్రతి పురుషుడు కూడా కన్నీటితో ప్రార్థన చేయవలసిన సమయం మనకి ఆసన్నమై ఉంది. మీలో ఎవరికైనా శ్రమ సంభవిస్తే వారు ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. సంతోషం కలిగితే ఏం చేయాలండి? కీర్తన పాడాలి. బైబిల్లోని ఒక రాజుని మీకు గుర్తు చేసిన కాస్త ముందుకు వెళ్తాను ప్రియమైన దేవుని సంగమ.
నా జీవితంలో నా తల్లి చేసిన ప్రార్థన నాకు జీవాన్ని పోసి మీ ముందు నిలబెట్టింది. ఇది సజీవ సాక్ష్యం. నాకు వివాహమైన తర్వాత ఇద్దరు మగపిల్లలు పుడితే, ఇద్దరు ఆడపిల్లలు పుడితే నాకు మగపిల్లలు కావాలని ప్రార్థన చేస్తే దేవుడు మళ్ళా నా భార్య గర్భం తెరిచాడు. కాకపోతే ఒక సమస్య ఎదురైందండి. ఆమె ఒళ్ళంతా వాసిపోయి ధనుర్వాతం అంటారు కదండి, అది వచ్చే ప్రమాదం ఉందని ఊళ్ళో మంత్రసాని కానీ డాక్టర్ కానీ వైద్యం చేయడానికి రాలేదండి. నేను చాలా పెద్ద పెద్ద హాస్పిటల్ తిప్పించాను. వాళ్ళు ఏమన్నారంటే, తల్లి బిడ్డ చనిపోతారు, ఇక మీరు వైద్యం కోసం ప్రయాసపడాల్సిన అవసరం లేదు, తీసుకెళ్ళిపోమన్నారు. మాకు వేరే గత్యంతరం లేదు. కేవలం ఒకే ఒక ఆయుధం దేవుడు మనకిచ్చాడు. ఇదేంటండి? ప్రార్థన. కన్నీటితో ప్రార్థన చేస్తూ నా భార్యని అప్పుడు విడిచిపెట్టి, అప్పుడు ఒరిస్సాలో ఉన్నాం మేము, నేను సోనబోటు వేటకు వెళ్తున్నాను, ప్రార్థన చేసాం అంతే. తెల్లవారుజామున అక్కడ ఒక చర్చ్ ఉంది. ఆ చర్చిలో వేకువజామున మీలా కొంతమంది స్త్రీలు ప్రతిరోజు వెళ్ళి ప్రార్థన చేస్తూ ఉంటారు. నా భార్యకు పుట్ పురిటినప్పుడు స్టార్ట్ అయ్యి, పక్కన మంత్రసాని లేదు, డాక్టర్ లేడు. వెంటనే మా అత్తగారు ఆ చర్చి దగ్గరికి వెళ్ళి, అమ్మ నా కూతురులో పురిటి నొప్పులు వస్తున్నాయి, వచ్చి ప్రార్థన చేయండి అంటే వాళ్ళందరూ వచ్చి ప్రార్థన చేస్తే గదంతా వెలుగుతో నింపబడింది, ఆమె డెలివరీ అయింది. దేవుని స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. మగపిల్లడు పుట్టాడు, వాడు టెన్త్ మొన్నే పాస్ అయ్యాడు. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. మనుషులకు ఏదైనా అసాధ్యం అవుతుంది కానీ మనం నమ్ముకున్న దేవునికి ఏది అసాధ్యం కాదు. కేవలం ప్రార్థన వల్ల దేవుడు ఎన్నో గొప్ప కార్యాలు మన జీవితంలో ఇంతవరకు చేశాడు, ఇక ముందు కూడా చేస్తాడు. చూద్దాం, రెండవ దినవృత్తాంతాల గ్రంథము ఇరవై అధ్యాయము ఒకటో వచనం చదువుదామండి. రెండవ దినవృత్తాంతాల గ్రంథము ఇరవై అధ్యాయము. ఇది అయిన తరువాత
మోయాబీయులు, అమ్మోనీయులు, ఎమోనీయులు కొందరు దండెత్తి యెహోషాపాతు మీదికి వచ్చిరి.
అమ్మోనీయులు ఆ ఆ వచ్చిరి ఆ ఆ ఆ ఉమ్ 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 ఉమ్
అంతలో కొందరు వచ్చి సముద్రము ఆవల నుండి సిరియానుల తట్టు నుండి గొప్ప సైన్యం ఒకటి నీ మీదికి వచ్చుచున్నది, చిత్తగించుము, వారు హససోత్తమారు అను ఎన్గెదీలో ఉన్నారని యెహోషాపాతునకు తెలియజేసిరి.
చాలండి, దేవుని స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. చెప్పాలి, నేను హల్లెలూయా చెప్పదు వదలను మిమ్మల్ని. చెప్పాలి, రెండు చేతులు పైకి ఎత్తుదాం, హల్లెలూయా. ఇక్కడ ఒక గొప్ప కార్యాన్ని దేవుడు చేయబోతున్నాడండి. యూదారాజు ఈయన, ఈయన పేరు ఏం పేరండి? చదివాం కదండి, యెహోషాపాతు. అయితే రాజ్యం చాలా సక్రమంగా ఉంది, ఎటువంటి సమస్యలు లేవు. మూడు పువ్వులు ఆరు కాయలున్నట్టుగా ఏంటి యూదారాజ్యం కొనసాగుతూ ఉంది. సడన్ గా ఒకరు వచ్చి ఒక వార్త చెప్పారు, అయ్యా మూడు ప్రాంతాల నుంచి మూడు సైన్యాల మీదకి వస్తున్నాయి, అలాగే మరొక చోట నుంచి గొప్ప సైన్యం మీదకి వస్తుందని చెవిలో మాట పడిందండి.
ఈరోజు దేవుని పిల్లలమైన మనం, మన కుటుంబాలు చాలా సంతోషంగా ఆనందంగా, భార్య భర్త ఇద్దరు కష్టపడో, లేదా భర్త ఉద్యోగం చేసో, పిల్లలు కూడా కష్టపడో, మంచి ఇల్లు కట్టుకున్నాం, మంచి ఉద్యోగం సంపాదించుకున్నాం, సంఘంలో కూడా మంచి పేరు మనకుంది. కానీ సమస్యలు రాకుండా ఉంటాయండి? చెప్పండి. సమస్యలు లేని మనిషి ఎవరైనా ఉన్నారా? ఎవ్వరు లేరు. ప్రతి మనిషి మీదకి ఏదో ఒక సమస్య వస్తుంది. అలాగే ఈ రాజు మీదకి, ఈ యూదా దేశం మీదకి ఒక భయంకర సమస్య వచ్చింది. ఎలాంటి సమస్య అంటే నాలుగు వైపుల నుంచి నాలుగు సైన్యాలు వచ్చి ముట్టడి వేశాయి. తప్పించుకోవడానికి అవకాశం ఎంత మాత్రం కూడా లేదు. ఏం చేయాలో అర్థం కాలేదు. మనకున్న అలవాటు ఏంటంటే, ఏదైనా చిన్న సమస్య రాగానే ఏంటి మన అత్తింటికో అమ్మగారింటికో మనకు సహాయపడే వారి దగ్గరికి వెళ్ళి నేను ఈ సమస్యలో ఏదైనా సహాయం చేయమని కోరుతాం. ఖచ్చితంగా మనకున్న అలవాటు. కానీ ఈ రాజు ఏం చేశాడంటే దేవుని సన్నిధికి వెళ్ళి ప్రార్థన చేశాడు. దేవుని స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. ఈరోజు ఇక్కడ దేవుని వాక్యం వింటున్న మనం, మనకు సహాయపడేవారు ఎలాంటి స్థితిలో ఉన్నా సరే మనం ఎక్కడికి వెళ్ళాలండి? దేవుని సన్నిధికే రావాలి. అప్పుల్లో ఉన్న, ఆర్థిక సమస్యల్లో ఉన్న, కుటుంబ సమస్యల్లో ఉన్న, అనారోగ్య సమస్యతోని ఉన్న నువ్వు రావాల్సిన స్థలం ఏంటండి? దేవుని మందిరానికి. నలుగురితో కలిసి ప్రార్థించవలసిన అవసరం లేదు. నువ్వు ఒక్కరిదాని వచ్చి కన్నీటితో ప్రార్థన చేస్తే అన్నా సమస్య తీర్చిన దేవుడు నీ సమస్య కూడా తీరుస్తాడు. మన దేవుడు ప్రార్థన ఆలకించే దేవుడు అండి. ఈ రాజుగారు తన సాటి రాజు అయినటువంటి ఇశ్రాయేలు రాజు దగ్గరికి వెళ్ళలేదు. చుట్టుపక్కల మిగతా రాజు దగ్గరికి వెళ్ళయ్యా నాకు సహాయం చేయండి, నేను మీకు పన్నిస్తాను, కప్పం కడతాను, మా దేశంలో ఏ ప్రాంతం మీకు కావాలితే ఆ ప్రాంతం మీకు ఇచ్చేస్తాను, అవసరమైతే నేను బ్రతుకున్నంతకాలం మీకు సేవ చేస్తాను, నాకు సహాయం చేయండి. నాలుగు వైపు నుంచి నాలుగు సైన్యాలు వచ్చి నా మీద యుద్ధాన్ని కానీ ఏ రాజు దగ్గరికి వెళ్ళలేదు. సైన్యములకు అధిపతి అయిన యెహోవా దేవుని సన్నిధికి వచ్చి కన్నీటితో ప్రార్థన చేశాడండి. అయ్యా, ఈ గొప్ప సైన్యంతో యుద్ధం చేయడానికి మాకు శక్తి చాలదు, ఈరోజు నీ స్థితిని మించింది సమస్య ఏదైనా నీ మీదకి వచ్చి పడితే ఎవ్వరి దగ్గరికి వెళ్ళొద్దండి. ఎక్కడికి వెళ్ళాలి? దేవుని మందిరానికి. నువ్వు ఒక్కరిదాని వచ్చి కన్నీటితో ప్రార్థన చేయి, అంగలార్చు, ప్రభువా నా సమస్య ఇది, ఈ సమస్యను తీర్చడానికి సమర్థుడు. ఏంటి, ఎంత గొప్ప డాక్టర్ అయినా తన వల్ల కాకపోతే ఏమంటాడండి? నేను చేయవలసిన ప్రయత్నం నేను చేశాను, ఎవరు కాపాడాలి? దేవుడే కాపాడాలి. ఆ దేవుడు చెప్తున్న మాట, నువ్వు ఎక్కడికి వెళ్ళవలసిన అవసరం లేదు, ముందు దేవుని సన్నిధికి రా. ఈరోజు ఇన్ని సంవత్సరాలు మన క్రైస్తవ్యంలో భక్తిలో ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడిన పని ఎప్పుడైనా చేస్తున్నావా? అలాంటి అనుభవం ఎప్పుడైనా కలిగి ఉన్నావా అనేది ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతున్నాడండి. చూద్దాం అదే అధ్యాయంలో ప్రియమైన దేవుని సంగమ పన్నెండవ వచనం చదువుదామండి. పన్నెండవ వచనం చదువుదాం. మాదేవ
వారికి తీర్పు తీర్చవా?
తీర్పు తీర్చవా?
మా మీదికి వచ్చు ఈ గొప్ప సైన్యముతో యుద్ధము చేయుటకును మాకు శక్తి చాలదు, ఏమి చేయుటకును మాకు తోచదు, నీవే మాకు దిక్కు అని ప్రార్థన చేసెను.
ఆ ఆ ఆ చాలదు, ఏమి చేయుటకును తోచదు, నీవే మాకు ఆ ప్రార్థన చేశాను.
యూదా వారందరును తమ శిశువులతోనూ భార్యలతోనూ పిల్లలతోనూ యెహోవా సన్నిధి నిలువబడిరి.
యూదావారందరూ ఆ భార్యలతోనూ ఆ చాలండి, దేవుని స్తోత్రం చెప్తా, హల్లెలూయా. మనకు సమస్య వచ్చినప్పుడు కుటుంబం మొత్తం ఉండి ప్రార్థన చేయాలి. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు నిజంగా అనేక మంది క్రైస్తవ కుటుంబాల్లో దేవుని యొక్క మేలులు, దేవుని యొక్క శక్తిని అనుభవించడం కారణం ఏంటంటే, భర్త వస్తే భార్య రారు, భార్య వస్తే భర్త, ఇద్దరు వస్తే పిల్లలు రారు. కొంతమంది తల్లులు ఇక్కడ ఉండొచ్చు, వాళ్ళ పిల్లలు ఈరోజు ఇంటి దగ్గర టీవీ చూస్తూ ఉంటారు, ఏంటి గేమ్లు ఆడుకుంటూ ఉంటారు. కొంతమంది భర్తలు రారు, వాళ్ళు టీవీ చూస్తుంటారు. నేను ఈ సమస్య ఎందుకు చెప్పానంటే, స్త్రీలకున్న ఒక గొప్ప బలం ఏంటంటే, పెళ్ళైన మొదట్లో ఉమ్మడి కుటుంబంలో ఉన్నప్పుడు ఏంటి మనం వేరే వెళ్ళిపోద్దామండి, ఇలా కలిసి ఉండడానికి ఇబ్బంది అవుతుందండి, ఏంటి ఈ పనులన్నీ నేను చేయలేకపోతున్నానండి, ఇంతమంది బట్టలు ఉతకాలి, ఇంతమంది వండి పెట్టాలని కష్టం ఉంటుందండి, ఏదోలాగా బయటికి తీసుకురావడానికి భర్తను ఏం చేస్తారండి, చెత్తన చేరే ప్రయత్నం. ప్రస్తుత కాలం ఉమ్మడి కుటుంబాలు లేవు కదా. అలాంటి బలం కలిగిన నీవు నీ భర్తను దేవుని మందిరానికి తీసుకురాలేకపోతున్నావు. పరిశుద్ధాత్ముడు అడుగుతున్నాడు. నిజంగా అలా తీసుకొస్తే ఈరోజు యెహోషాపాతు జీవితంలో జరిగిన గొప్ప కార్యాన్ని మనం కూడా ఏం చేస్తామండి, అనుభవిస్తాం. దేవుని స్తోత్రం చెప్తాం, హల్లెలూయా. మాకు ఏం చేయాలో అర్థం కావట్లేదు ప్రభు అని చిన్నపిల్లలు భార్యాభర్తల కుటుంబంతో వచ్చి దేవుని సన్నిధిలో ఏడవడం ప్రారంభించారు. పూర్వకాలంలో అలాంటి ప్రార్థనలు ఉండేవి. రాను రాను ఏమైందండి, ఫ్యాషన్ అయిపోయింది భక్తి. ఆన్లైన్ ప్రేయర్లన్నీ ఆఫ్ నైట్లు అయిపోయి పన్నెండు ముందుకు వచ్చేటప్పటికి ఇంకా పాస్టర్ ముగించట్లేదండి, టైము అయిపోయింది అనుకుంటున్నాం కదండి. కానీ మోషే గారి పరిచర్యలు ప్రారంభంలో తెల్లవారిపోయింది. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. నేను చిన్నప్పటి నుంచి పరిచయం నాకు సంబంధం ఉంది. మరి వీళ్ళందరికీ పెద్ద ఆయన జోసెఫ్ గారు మా ఫ్రెండ్. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, మంచి ప్రార్థనాపరుడు ఇక్కడ దేవుని మందిరాన్ని స్థాపించారు. గొప్ప అనుభవాన్ని, ఆశీర్వాదాన్ని మీరు సంపాదించుకుంటున్నారు. పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. మనం దేవుని సన్నిధికి వచ్చి మన విజ్ఞాపన ఏం చేయాలండి, తెలియజేయాలి. ఆయన ఎంత గొప్ప దేవుడో తెలుసా ప్రేమైన దేవుని సంగమా. ఇంకా కింద చదువుదాం అదే అధ్యాయము, ఇంకా కింద చదువుదండి అది దాంట్లోని.
మత్తన్యాకు పుట్టిన యెహోయేలు కుమారుడైన బెనయాకు జననమైన జెకన్యా కుమారుడను ఆసాపు సంతతి వాడును లేవీయుడును యహజీయేలు సమాజంలో ఉండెను.
ఉండెను.
యెహోవా ఆత్మ అత అతని మీదికి రాగా అతడిలాగు ప్రకటి ప్రకటించెను.
యెహోవా ఆత్మ అతని మీదికి రాగా ఇలాగు ప్రకటించెను, యూదావారులారా, యెరూషలేము కాపురస్తులారా,
యూదావార్లారా, యెరూషలేము కాపురస్తులారా, యెహోషాపాతు రాజా మీరందరూ ఆలకించుడి. యెహోవా సెలవిచ్చినదేమనగా, ఈ గొప్ప సైన్యమునకు మీరు భయపడకుడి, జడియకుడి.
యెహోవా సెలవిచ్చినదేమనగా, ఆ మీరు భయపడకుడి, జడియకుడి, యుద్ధము మీది కాదు, దేవుడే జరిగించిన.
ఈ యుద్ధము మీరు కాదు, దేవుడే జరిగించును.
దేవుని స్తోత్రం చెప్పండి, చెప్పండి, రెండు చేతి పైకి ఎత్తండి, హల్లెలూయా. మన జీవితంలో ఎలాంటి గొప్ప సమస్య వచ్చినా మన పక్షాన్ని ఏం చేస్తాడు? ఒక ఆయన యుద్ధం చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. ఎప్పుడు చేస్తాడు? ఆయన దగ్గరకు వస్తేనే చేస్తాడు. ఇక్కడికి వచ్చి గుర్ర పెట్టి నిద్రపోతే సహాయం అందదు. చాలా జాగ్రత్త దేవుని మాటలు వినాలి ప్రియమైన దేవుని సంగమ, దేవుని బిడ్డారా. ఒకరి మీదకి ఆత్మ వచ్చింది, ఆత్మ చెప్తుంది, పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడు, మీరు ఈ గొప్ప సైన్యాలకు మీరు ఏం చేయకూడదు, భయపడకండి, ఈ యుద్ధాన్ని ఆయన జరిగిస్తాడు. మీరు చేయవలసిన పని ఏంటంటే, నేను మొదట వాక్యం చదివించాను, ఏ వాక్యం చదివించాను? మీలో ఎవరికైనా శ్రమ సంభవిస్తే ప్రార్థన చేయాలి, సరేనండి, సంతోషం కలిగితే కీర్తన పాడాలి. దేవుడు ఎప్పుడైతే వీళ్ళు దేవుని సన్నిధికి వచ్చి ప్రార్థన చేశారో ఏంటి, కీర్తన పాడే అనుభవంలోకి నడిపించాడు. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. మనం ప్రార్థన చేసి ఆమేన్ అనకముందే మన చెవిలో శుభవార్త ఒకటి వినబడుతుంది. ప్రియమైన దేవుని సంగమా, పరిశుద్ధాత్మ దేవుడు వాళ్ళు చెప్పారు, మీరు యుద్ధం చేయవలసిన అవసరం లేదు, మీరు కీర్తన పాడండి. ఇప్పుడు కీర్తన ఎప్పుడు పాడుతాం మనం చెప్పండి? ఇప్పుడు సంతోషం కలిగినప్పుడు. ఇదేంటి పరిశుద్ధాత్మ దేవుడు మనం కీర్తన పాడమంటున్నాడు, గాయకులు ఏర్పాటు చేయమంటున్నాడు అని వీళ్ళకి అర్థం కాకపోయినా వారు దేవునికి లోబడ్డారండి. దేవుని స్తోత్రం చెప్పాలి, హల్లెలూయా. వీరు పాడడం ప్రారంభించారు. చూద్దాం, అదే దిన వృత్తాంతాల గ్రంథం ఇరవై రెండో ఇరవై అధ్యాయం ఇరవై రెండో వచనం చదువుదామండి.
వారు
వారు పాడుటకును స్తుతించుటకును మొదలుపెట్టగా ఆ వచ్చిన ఆ
స్తుతించుటకును మొదలుపెట్టగా యెహోవా యూదా వారి మీదికి వచ్చిన అమ్మోనీయుల మీదను మోయాబీయుల మీదను శేయీరు మన్యవాసుల మీదను మాటుగా మాటుగాండ్రను పెట్టెను గనుక వారు హతులైరి.
శేయీరు మన్యవాసుల మీదను మాటుగా పెట్టెను గనుక వారు హత్లేయిరి.
అమ్మో అమ్మోనీయులు మోయాబీయులను శేయారు మన్యవాస నివాసులను బొత్తిగా చంపి నిర్మూలం చేయవలని పొంచియుండి వారి మీద పడిరి.
చదవమ్మా.
వారు శేయీరు కాపురస్తులను కడముట్టించిన తరువాత తమలో ఒకరినొకరు చంపుకొనుట మొదలుపెట్టిరి.
వారు మొదలుపెట్టిరి.
యూదావారు అరణ్యమందున్న కా కాపరులు దుర్గము దగ్గరకు వచ్చి సైన్యము తట్టు చూడగా వారు శవములై నేల మీద పడియుండిరి.
చూడగా దేవుని స్తోత్రం చెప్తాం, హల్లెలూయా చెప్పాలండి. దేవుని స్తోత్రాలు చెప్పాలి. దేవుడు యెహోషాపాతు జీవితంలో చేసిన కార్యం మన జీవితంలో తప్పకుండా చేస్తాడు. మన దేవుడు నిన్న నేడు నిరంతరము ఒకే రీతిగా ఉన్నాడు. ఒక అవతారంలో ఒకలాగా, ఒక అవతారంలో ఒకలాగా ఉండే దేవుడు కాదు. Not change అనమాట. నేను పరిశుద్ధుడు కాబట్టి మీరు పరిశుద్ధులుగా ఆయన అంత గొప్ప దేవుడు అండి. మీరు యుద్ధం చేయవలసిన పని లేదయ్యా, యుద్ధం నేనే చేస్తానన్నాడు ఆయన. మీరు పాటలు పాడుకుంటూ సంతోషంగా వెళ్తున్నారు, కన్నీటితో ప్రార్థన చేశారు మందిరంలో. ఇక మీరు పాటలు పాడండి అన్నాడు ఆయన. ఇక పాటలు పాడుకుంటూ బయటికి వెళ్ళారు. వెళ్ళేటప్పటికి అక్కడ ఏం జరిగిందండి? ఆ నాలుగు సైన్యాల్లో ఒకడి మాట ఒకడు పడక కొట్టుకుని అక్కడ ఏం చేశారండి? చనిపోయి ఉన్నారు. మీరు చాలా జాగ్రత్త ఈ వాక్యాన్ని పరిశీలన చేస్తే, యుద్ధానికి వెళ్ళిన వ్యక్తులు కత్తులు కటారులతో బళ్ళాలతో ఈటలతో వెళ్తారు. ఎవరైనా ఒంటి నిండా నగలు పెట్టుకు వెళ్తారండి? చెప్పండి. ఎవరైనా ఒంటి నిండా నగలు పెట్టుకొని ముక్కుబుడగలు, వడ్డాణాలు, కాస్ట్లీ పేర్లు ఇలాంటివి చేసుకు వెళ్తారా? యుద్ధానికి వెళ్ళే వ్యక్తి ఎలా వెళ్తాడండి? బళ్ళాలతో కత్తులతో ఈటలతో వెళ్తారు. ఒక విషయం గమనిస్తే అక్కడ దేవుడు అద్భుతం చేశాడండి. మన జీవితంలో కూడా అద్భుతం చేస్తాడు. మనం ఆపదలు ఉన్నప్పుడు, సమస్యలు ఉన్నప్పుడు, సహాయపడే వారు ఎవ్వరు లేనప్పుడు సహాయం చేయడమే కాకుండా మనకేది కావాలో ఇచ్చే దేవుడు అయినాడు. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. చదువు కదా, ముందు చదువుతండి అదే అధ్యాయంలో.
యెహోషాపాతును అతని జనులు వారి వస్తువులను దోచుకొనుటకు దగ్గరకు రాగా ఆ శవముల యొద్ద విస్తారమైన ధనమును ప్రశస్తమైన నగలును కనబడెను.
యెహోషాపాతును ఆ ఆ రాగా ఆ కనబడెను,
వారు తమకిష్టమైనంత మట్టుకు తీసుకొని తాము కొనుపోగలిగినంత కంటే ఎక్కువగా ఒలుచుకొనిరి.
ఆ ఆ తొలుచుకొనిరి, ఆ ఆ
కొల్ల సొమ్ము అతి విస్తారమైనందున దాన్ని కూర్చుటకు మూడు దినములు పట్టెను. నాలుగవ దినమున వారు బెరాకాలోయలో కూడిరి.
నాలుగో దినమున దేవునికి స్తోత్రం చెప్దామా? చెప్పండి హల్లెలూయా. చెప్పాలి అందరూ హల్లెలూయా చెప్పాలా? ఇక్కడ దేవుడు ఒక అద్భుతాన్ని చేశాడండి. వీళ్ళు ప్రాణాపాయ పరిస్థితుల్లో ఉన్నారు, సహాయపడే వారు ఎవ్వరూ లేరు, మాకు బలం సరిపోవట్లేదు, మాకు శక్తి సరిపోవట్లేదని వెళ్ళి దేవుని సన్నిధిలో కన్నీటితో ప్రార్థన చేశారండి. దేవుడు వారి కన్నీటి ప్రార్థన ఆలకించి వారికి దేవుడు ద్వారం తెరిచాడు. మీరు కీర్తనలు పాడండి, బయటికి వెళ్ళన్నప్పుడు వీళ్ళు కీర్తనలు పాడుతూ బయటికి వెళ్ళారు. అక్కడ యుద్ధంలో వాళ్ళకు వాళ్ళే కొట్టుకు చనిపోయారు. అక్కడికి వెళ్ళేటప్పటికి విస్తారమైన ధనం నగలు వాళ్ళ దగ్గర ఉంది. ఎన్ని రోజులు పట్టిందండి? మూడు దినములు. ఇక్కడ కూర్చున్న మనం అందరం మూడు రోజులు శవాల మీద ఉన్న నగలు ఏరుకున్నారంటే, తప్పించుకున్నారంటే పెద్ద పెద్ద బోరువాలు కట్టేసుకుంటారు అనుకుంటాను వెండి బంగారం కదండి. ఒక్కొక్కడు మోసుకొని పోగలిగినంత వెండి బంగారాన్ని పెద్ద పెద్ద మూటలు కట్టుకొని ఇంటికి బయలుదేరి వచ్చారంట. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మీతో నాతో మాట్లాడుతున్న సంగతి ఏంటో తెలుసండి. మనకి ప్రార్థించే అనుభవం ఉంటే దేవుని దగ్గర ఆశీర్వాదం కూడా పొందుకునే అనుభవంలోకి దేవుడు మనల్ని నడిపిస్తాడు. చెప్పండి దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. శ్రమ సంభవించినప్పుడు తప్పకుండా మనం ప్రార్థన చేయగలిగితే కీర్తన పాడగలిగే అనుభవంలోకి దేవుడు మనల్ని ఏం చేస్తాడండి? నడిపిస్తాడండి. వీడు ఆడికి వచ్చి చూసేటప్పటికి అందరూ చనిపోయి ఉన్నారు. వీటిలో బల్లెలకి ఏం కనబడలేదు వాళ్ళకి. ఒంటి మీద విలువైనటువంటి వెండి, బంగారం, ధనం వాళ్ళ దగ్గర ఎంతో విస్తారంగా ఉందండి. అదంతా వాళ్ళు చెవుల నుంచి ముక్కుల నుంచి ఆ వలుసుకొని మూటలు కట్టుకునేటప్పటికి మూడు దినాలు పట్టింది. ప్రియమైన దేవుని సంగమా, ఒక్కసారి ఆలోచిందామా? ప్రియమైన దేవుని సంగమా, ఎప్పుడైనా ఏదైనా సమస్య నువ్వు దేవుని సన్నిధిలో వచ్చి నిండు మనసుతో కన్నీటితో ప్రార్థన చేస్తే దేవుడు నీ సమస్య తీర్చడమే కాదు, నిన్ను ఆశీర్వదించడానికి సిద్ధంగా ఉన్నాడు. రాజైన సొలొమోనుకి నీకేం కావాలయ్యా కోరుకున్నాడు. ఆయన ఏం కోరుకున్నాడండి? ఆ ఈ గొప్ప జనమైన నీ ప్రజలకు ఏంటి న్యాయం చేయడానికి, నీతిని చెప్పడానికి నాకేం లేదు లేదు కాబట్టి నీ ప్రజల కొరకు నాకు జ్ఞానాన్ని ప్రభు అన్నాడు. అప్పుడు నాకు ఇష్టమైన కోరిక నీవు కోరావు కాబట్టి నేను సమస్తాన్ని నీకు వశం చేస్తున్నాను. యుద్ధం చేయకుండా దాదాపు నలభై సంవత్సరాల పాటు బైబిల్ చరిత్రలో ఒకే ఒక రాజు పరిపాలన చేశాడండి. ఎవరండి? సొలొమోను రాజు. యుద్ధాలు లేవు. యుద్ధం చేయకుండానే చుట్టుపక్కల దేశాల రాజులందరూ పన్నిచ్చారండి. యుద్ధం చేయకుండా పన్నిస్తారండి ఎవరైనా? యుద్ధంలో జయించాలి, అవతల రాజుని ఓడించాలి, అప్పుడు పన్నిస్తారు. కానీ సొలొమోను రాజు యుద్ధం చేయకుండానే దేవుడు చుట్టుపక్కల దేశాల వాళ్ళందరూ కూడా ఏం చేశారంటే పన్నిచ్చారు. దానికి కారణం ఏంటంటే దేవునికి ఇష్టమైన కోరికను అతడు కోరాడు. మనం దేవుని మందిరానికి వచ్చేటప్పుడు కేవలం మన సమస్యలే కాదు, మన దేశాన్ని కూడా ముందు పెట్టి ప్రార్థన చేయాలి. మణిపూర్, మిజోరామ, తెలంగాణ, బీహార్, గుజరాత్ ఇలా ఎన్నో రాష్ట్రాలు ప్రియమైన దేవుని సంగమ హతసాక్షులైపోతున్నారు. ఆడవాళ్ళని భయంకరంగా హింసిస్తున్నారు, అత్యాచారాలకు గురి చేస్తున్నారు. ఇదంతా మనకి ఒక పాఠం. దీని కొరకు మనం ఏం చేయాలి? కన్నీటితో ప్రార్థన చేయాలి. ప్రార్థన చేసే సమయం మనకు వచ్చింది కాబట్టి ఎవరు మౌనంగా ఉండడానికి వీలు లేదు. మనం ప్రార్థన చేస్తే దేవుడు మన దేశాన్ని మన చేతికే అప్పగిస్తాడు. ప్రపంచ దేశాల్లో మన దేశం కూడా సువార్త అందిన దేశాల్లో మొదటి దేశం అండి. మొదటి శతాబ్ద కాలంలోనే మన దేశానికి ఏమొచ్చిందండి? సువార్త వచ్చింది. ఇప్పటి వరకు మన దేశం క్రిస్టియన్ కంట్రీ అవ్వలేదు. దానికి కారణం ఏంటంటే మనకు ముందు మన పితరులైనటువంటి అనేక మంది మిషనరీలు, భక్తులు చేసిన కన్నీటి ప్రార్థన ఈరోజు మన దగ్గర లేదు. గంట సేపు వాక్యం చెప్పగలనేమో, గంట సేపు ప్రార్థన చేయడం కష్టమైపోతుంది. కాబట్టి ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడు, మీలో ఎవరికైనా శ్రమ సంభవిస్తే మీరేం చేయండి? ప్రార్థన చేయండి. సంతోషం కలిగితే కీర్తన పాడండి. దేవుడు యెహోషాపాతు కాలంలో ఆ యూదావారి విషయంలో చేసిన పని అదే. వాళ్ళు దేవుని సన్నిధికి వచ్చి కన్నీటితో ప్రార్థన చేశారు, అయ్యా నాలుగు వైపుల నుంచి నాలుగు సమస్యలు మా మీదకి వచ్చి పడ్డాయి, మాకు సహాయపడే వారు ఎవ్వరు లేదు, మేము యుద్ధం చేద్దామంటే మాకు శక్తి సరిపోదు, నీవు తప్ప మాకు వేరొక దిక్కు లేదని ఏడ్చారండి. వాళ్ళ ప్రార్థన ఆలకించిన దేవుడు ఇక మీరు ప్రార్థన ఆపు చేసి కీర్తన పాడండి. కీర్తన పాడుకుంటూ బయటకు వెళ్ళిన తర్వాత ఆ అనుభవం ఏంటో వాళ్ళు చూశారు. కీర్తన పాడిన వ్యక్తి ఎప్పుడు పాడతాడండి? సంతోషం కలిగినప్పుడే. సంతోషం వారికి ఎప్పుడు కలిగిందంటే ప్రియమైన దేవుని సంగమా, ప్రార్థన చేసి కీర్తన పాడి బయటికి వెళ్ళిన తర్వాత ఈ గొప్ప సైన్యం కలిగిన మనుషులందరూ హతులైపోయి వెండి బంగారంతో విస్తారమైన ధనంతో కనబడ్డారు. వారు ఆ ధనాన్ని మోసుకుంటూ వాళ్ళ ఇంటికి తిరిగి వెళ్ళింది. ఈరోజు దేవుడు పరిశుద్ధాత్మ దేవుడు మనం మాట్లాడుతున్నాడు. ఎందు నిమిత్తం దైవజనులు ఈ ఆల్ నైట్ ప్రేయర్ లేక హాఫ్ నైట్ ప్రేయర్ ప్రార్థన ఏర్పాటు చేశారు నాకు తెలియదు, రమ్మంటే నేను వచ్చాను. కాబట్టి ప్రార్థన చేయవలసిన బాధ్యత మనందరికీ ఉంది. ప్రార్థన చేద్దాం, మన దేశాన్ని మనం కాపాడుకుందాం. దేవుని ద్వారా మనం అనుభవించబోయే ఆశీర్వాదాన్ని ఇక్కడ కాకపోయినా పరలోక రాజ్యంలో ఖచ్చితంగా దాన్ని మనం అనుభవిస్తాం. దేవుడి కొద్ది మాటలు మన వినికిడిలో మనందరూ ఆశీర్వదించబడుదుగాక. నాకు ఈ అవకాశం ఇచ్చిన దైవజనులకు, సంఘానికి, నా తోటి దైవజనులందరికీ వందనాలు తెలియజేస్తూ ఈ వాక్యాన్ని ముగిస్తున్నాను. Praise the Lord.